BK PLD NEWS కి స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉచిత మెడికల్ క్యాంప్ ప్రకాశం జిల్లా కొత్తపట్నం గ్రామంలో కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో ఉపాస్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరంను ఏర్పాటు చేశారు. కొత్తపట్నం కెనరా బ్యాంకులో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది ఖాతా మహిళలకు వైద్య సేవలు అందజేశారని కెనరా బ్యాంకు ప్రాంతీయ కార్యాలయ డివిజనల్ మేనేజర్ why Srinivasulu తెలిపారు. అనంతరం లీడ్ బ్యాంక్ మేనేజర్ డి రమేష్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో మహిళలు ముందున్నారని, వెనుకబడిన కొంతమంది మహిళలకు బ్యాంకు విషయంలో చేయూతనిస్తామని తెలియజేశారు. ఈ వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని తెలియజేశారు. గత నలభై సంవత్సరాలుగా కొత్తపట్నం గ్రామంలో కెనరా బ్యాంకు సేవలు అందిస్తున్నామని, మా బ్రాంచ్లో ఖాతాలు ఉన్నటువంటి మహిళలకు వైద్య సేవలను అందించి వారికి కావలసిన మందులను ఉచితంగా అందజేశామని కొత్తపట్నం కెనరా బ్యాంకు సీనియర్ మేనేజర్ జి విక్రమ్ తెలియజేశారు. ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ ఎస్ రాధా మాట్లాడుతూ ఆరోగ్యం విషయంలో మహిళలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, మహిళలు పని ఒత్తిడులకు గురికాకుండా మంచి ఆరోగ్యంతో ఉండాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలను ఉచితంగా చేశామన్నారు. అనంతరం మహిళల దినోత్సవం సందర్భంగా స్థానిక మహిళలతో కలిసి కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కెనరా బ్యాంకు ప్రాంతీయ కార్యాలయం divisional manager M Raghavendra, senior manager J Ravi, Ongole manager Avinash మరియు ఉపాస్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ జయవర్ధన్ పుల్చి, డాక్టర్ ధనలక్ష్మి మరియు వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాస్క్ ఎవరికి? నాకు హాస్పిటల్ నుండి ఒక నాలుగు ఐదో తెచ్చు.
మేడం.
నమస్కారం. నేను డాక్టర్ రాధా, గైనకాలజిస్ట్ని, స్త్రీ వ్యాధుల నిపుణురాలను. మేము ఉపాస్ హాస్పిటల్ ఒంగోలు నుంచి వచ్చాము. సో ఈరోజు మనం అందరం ఇక్కడ ఇలా కలుసుకోవడానికి కారణం ఆ, ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం. సో ఈ కారణంగా మేము ఆ, కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో ఆ, కొంచెం మా తరపు నుంచి ఉపాస్ హాస్పిటల్ హెల్త్ సర్వీస్ అందించాలి అనే ఉద్దేశంతో ఈ క్యాంపును కండక్ట్ చేస్తున్నాము. సో ఈరోజు మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ క్యాంపుని విజయవంతం చేయాలి అని కోరుకుంటున్నాను. మహిళలందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
నేను డాక్టర్ రాధా, గైనకాలజిస్ట్. ఆ, మేము ఒంగోలు ఉపాస్ హాస్పిటల్ నుంచి వచ్చాము. సో ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం కారణంగా ఆ, కొత్తపట్నం నందు కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో ఉచిత మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము, ఆ, ముఖ్యంగా మహిళల కోసం. ఆ, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరూ ఎటువంటి ఆరోగ్య సూత్రాలు పాటించాలి, వాళ్ళ హెల్త్ ఎలా కేర్గా చూసుకోవాలి అనే దాని గురించి ఆ, మహిళలకి మేము ఆ, తెలియజేయాలనుకుంటున్నాము. ఆ, మహిళా దినోత్సవం అసలు ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, మహిళలు ఈక్వల్గా వాళ్ళు శక్తివంతులు, అన్ని పనులు చేయగలరు అనే ఉద్దేశంతో వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఆ, ప్రతి సంవత్సరం మనము మార్చి ఎనిమిదో తారీఖున ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బట్ మహిళలు శక్తివంతంగా ఉండాలి అనుకుంటే మొదటగా వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. సో కాబట్టి ప్రతి ఆ, ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని మంచిగా చూసుకుంటే వాళ్ళ కుటుంబం మొత్తం హ్యాపీగా ఉంటుంది. సో మీరు బిజీగా పనుల్లో పడి ఆరోగ్యాన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. సో ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా, ముఖ్యంగా ఆడవాళ్ళకి వచ్చే మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదు అంటే బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, లేదు అంటే ఇప్పుడు ఆడవాళ్ళ ఎక్కువ మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. గర్భసంచి క్యాన్సర్ కానివ్వండి, రొమ్ము క్యాన్సర్ కానివ్వండి, ఇలాంటి వాటి గురించి కొంత అవగాహన ఈరోజు మేము కల్పించాలనుకుంటున్నాము. సో దీని ప్రకారం మీరు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించి మీ ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి అని సూచిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రభు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి కెనరా బ్యాంక్ వారు ప్రాంతీయ కార్యాలయం ఒంగోలు వారు మరియు కొత్తపట్నం శాఖ వారి ఆధ్వర్యంలో మరియు ఉపాస ఆసుపత్రి వారి సహకారంతో ఈ రోజున కొత్తపట్నం గ్రామంలో మహిళలందరికీ కూడా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మహిళలందరూ కూడా పాల్గొని ఈ ఉచిత వైద్య శిబిరం యొక్క ఈ కార్యక్రమం యొక్క అద్భుత ఫలితాలని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా కెనరా బ్యాంక్ అనేది ఒక ఆర్థిక సంస్థ, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థ కూడా. అట్లాగే సేవని ముఖ్యంగా తీసుకొచ్చి సర్వీస్ ఓరియంటెడ్గా పనిచేస్తున్నటువంటి కెనరా బ్యాంకు ఈ రోజున మహిళల పట్ల గౌరవంతో వారి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి గౌరవాన్ని ఇక్కడ ప్రదర్శిస్తూ వాళ్ళ కోసం ఉచితంగా ఒంగోలు నుంచి ముగ్గురు ప్రముఖమైనటువంటి డాక్టర్లను ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిని అంచనా వేయడానికి మరియు వాళ్ళకి ఉచితంగా మందులు కూడా ఇవ్వడానికి కెనరా బ్యాంక్ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇక్కడ కెనరా బ్యాంకు కొత్తపట్నం శాఖలో మనకి మహిళలు ఈ ఎస్హెచ్జీలు ఎక్కువ ఉన్నాయి, సుమారుగా ఐదు వందల గ్రూపులు ఉన్నాయి. సుమారుగా రెండు వేల మంది మనకి నిత్యం బ్రాంచ్ని సందర్శిస్తూ ఉంటారు, సేవలు తీసుకుంటూ ఉంటారు. అందుకని వాళ్ళందరినీ గౌరవిస్తూ వారందరి కోసం ఇక్కడ ఉచితంగా మహిళ ఈ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని
ప్లస్ ఉపాస్ హాస్పిటల్స్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉచిత మెగా వైద్య శిబిరము చాలా విజయవంతంగా జరిగింది. రెండు వందల యాభైకి పైగా మహిళలు ఈ కార్యక్రమానికి హాజరయ్యి వైద్య పరీక్షలు నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించడానికి కారణం ఏంటంటే, కొత్తపట్నం పరిధిలో మహిళలు, ప్రత్యేకించి మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు మా బ్యాంకుకు ఎక్కువగా ఉన్నారు. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కెనరా బ్యాంక్ అనేది గత నలభై సంవత్సరాలకు పైగా కెనరా బ్యాంక్ ఈ ప్రాంతంలో ఉంది కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి చేయూతనివ్వాలి ఆర్థికంగాను, ప్రత్యేకంగా ప్రత్యేకించి వైద్య విషయంలో కూడా చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళల నుంచి విశేష స్పందన లభించింది. వాళ్ళందరికీ కూడా మా కెనరా బ్యాంక్ తరపున, అదేవిధంగా ఉపాస్ హాస్పిటల్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి మా కెనరా బ్యాంకు ప్రాంతీయ కార్యాలయము వాళ్ళకి, అదేవిధంగా కొత్తపట్నం బ్రాంచ్ మేనేజర్కి, ఉపాస్ హాస్పిటల్ డాక్టర్స్కి, అదేవిధంగా ఉపాస్ హాస్పిటల్ సిబ్బందికి కి అదేవిధంగా ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేసినటువంటి మహిళలకు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కెనరా బ్యాంక్ ప్రాంతీయ కార్యాలయం ఒంగోలు వారు మరియు కొత్తపట్నం శాఖ కలిసి నిర్వహించిన ఈ మెగా హెల్త్ శిబిరానికి ఆ, దాదాపు వందలాదిగా ఎస్హెచ్జి బృంద సభ్యులు కానీ గ్రామ మహిళలు కానీ సందర్శించి ఈ వైద్య సేవలు వినియోగి వినియోగి- వినియోగించుకున్నందుకు గాను వారందరికీ కెనరా బ్యాంక్ కొత్తపట్నం శాఖ తరపున, అలాగే ప్రాంతీయ కార్యాలయం ఒంగోలు తరపున, ఆ, ఉపాస్ హాస్పిటల్ తరపున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఆ, సమాజానికి హితమైన కార్యక్రమాలు కొత్తపట్నం కెనరా బ్యాంక్ శాఖ నుంచి ఇలాగే కొనసాగుతాయని మీ అందరికీ మరోసారి తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.